హే గాయ్స్, అందరికీ నమస్కారం. అందరూ మంచిగా ఉన్నారు కదా? ఈరోజు ఒక మంచి ప్లేస్ చూపించడానికి అయితే నేను మీ ముందుకు వచ్చేసానండి. వీడియో చాలా బాగుంటుంది అండ్ మీకు చాలా యూజ్ అవుతుంది కూడా. సో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. సో that ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీకు డైరెక్ట్ నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి. అండ్ మీకు ఈరోజు నేను ఏ ప్లేస్ చూపించబోతున్నానంటే వెల్లూరులో ఉన్న golden temple అనమాట. అదే మన తమిళనాడులో ఉంది కదా. సో తిరుపతి వెళ్ళిన వాళ్ళు 90% ఇక్కడ విజిట్ చేస్తారు. వెళ్ళలేని వాళ్ళు టైం సరిపోక వెళ్ళరనమాట. సో ఈ వీడియోలో ఏంటంటే మీకు ఈజీగా ఎలా రీచ్ అవ్వాలి, తక్కువ డబ్బులతో ఎలా రీచ్ అవ్వాలి అని చెప్పి నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ముందుగా మనం తిరుపతి బస్ స్టాప్కి అయితే వచ్చేయాలి. అక్కడికి వెల్లూరు వెళ్ళడానికి డైరెక్ట్ బస్సెస్ అనేవి అవైలబుల్గా ఉంటాయన్నమాట. మనకి పర్ పర్సన్కి 150 రూపీస్ ఛార్జ్ చేస్తారు వన్ సైడ్. బోత్ సైడ్స్ వచ్చేసి 300 అవుతుంది ఛార్జెస్కి అయితే మాత్రం. సో అక్కడి నుంచి వెల్లూరుకి డైరెక్ట్గా వెళ్ళిపోగానే ఇలా మనకి రెస్టారెంట్స్ ఉంటాయన్నమాట. తమిళనాడులో ఫుడ్ చాలా బాగుంటుంది. అండ్ తమిళనాడులో సాంబార్ వచ్చేసి చాలా ఫేమస్ కదా. సో మేము ఏంటంటే ప్యూర్ వెజ్ని ప్రిఫర్ చేసామన్నమాట, ఇక్కడ సాంబార్ బాగుంటుంది అని చెప్పేసి ఇలా మేము ఒక రెస్టారెంట్లో అయితే వచ్చాము. సో రాగానే చూసారు కదా, మంచి అథెంటిక్గా ఏంటంటే ఇస్తరాకులో వేసి మంచిగా సర్వ్ చేస్తున్నారనమాట. మేము మీల్స్ ఆర్డర్ చేసుకున్నామని చెప్పాను కదా, 110 రూపీస్ ఛార్జ్ అయింది పర్ పర్సన్కి. ఇందులో మనకి ఏంటంటే పప్పు పాలకూర, ఇంకా పప్పు బఠానీ, ఇంకా అరటికాయ కూర, ఇంకా కారం ఆవకాయ, ఇంకా ఒక అప్పడం, ఇంకా రైస్, సాంబార్, మజ్జిగ, పెరుగు, రసం సర్వ్ చేశారనమాట. ఇవన్నీ అన్లిమిటెడ్. ఓన్లీ రైస్ మాత్రం ఎక్స్ట్రా కావాలంటే మళ్ళీ మనం ఎక్స్ట్రా పే చేయాలి. ముందు వాళ్ళైతే మనకి 2 కప్స్ ఆఫ్ రైస్ సర్వ్ చేస్తారు. అది మ్యాక్సిమం వన్ పర్సన్కి అయితే సరిపోతుంది. ఇంకా ఎక్కువగా తినేటి వాళ్ళకైతే మళ్ళీ కొనుక్కోవడమే బెటర్ అనమాట. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. సాంబార్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మేము తినేసిన తర్వాత ఇలా ఆటో ఎక్కి డైరెక్ట్ golden templeకి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇది ఏంటంటే మేము ఇద్దరం వెళ్తున్నాము, నేను ఇంకా మా ఆయన అనమాట. సో ఆటోకి నాకు I think 150 to 200 charge చేశారు వెల్లూరు బస్ స్టాప్ నుంచి golden temple వరకు అయితే. మనం మ్యాక్సిమం రన్నింగ్ ఆటో ప్రిఫర్ చేస్తే చాలా బెటర్ మనం, ఎందుకంటే డైరెక్ట్ మనం ఆటో మాట్లాడుకుంటే చాలా ఎక్కువగా అడుగుతారనమాట. సో ఆల్రెడీ సర్వీస్ ఆటోస్ ఉంటాయి కదా, వాటినే ప్రిఫర్ చేయండి. సో డైరెక్ట్గా మనకి టెంపుల్ ముందు అయితే దింపేస్తారనమాట. ఇది మనకి టెంపుల్ ఎంట్రన్స్ ఇలా ఉంటుంది, శ్రీపురం golden temple అని చెప్పేసి. ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట మనకు వచ్చేసి. మనకి మార్నింగ్ 7:30, 8 AM నుంచి నైట్ 8 PM వరకు ఓపెన్లోనే ఉంటుందన్నమాట. చూసారు కదా, మనకి ఇక్కడ చాలా ఆటోలు అనేవి ఉన్నాయి. అంటే వెళ్ళేటప్పుడు కూడా మనకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా నీట్గా ఆటో అయితే దొరికేస్తుంది అనమాట. డైరెక్ట్ కాంప్లెక్స్కి బస్సెస్ అనేవి అవైలబుల్గా ఉండవు ఇక్కడ నుంచి. సో మనం ఆటో ఎక్కి రీచ్ అవ్వాలన్నమాట. ఇది మనం లోపలికి రాగానే ఇది లోపల అంత వ్యూ ఇలా ఇలా ఉంటుందన్నమాట. లోపల వ్యూ వచ్చేసి మనకి ఇక్కడ ఏంటంటే చూసారు కదా, అక్కడ ఐస్ స్టోన్ అని చెప్పి, అంటే తినడానికైనా బొమ్మలైనా అన్నీ అవైలబుల్గా ఉంటాయి. అండ్ వాష్రూమ్స్ కూడా పక్కనే అవైలబుల్గా ఉంటాయి అనమాట. మనం ఈవినింగ్ టైం వచ్చామన్నమాట. అయినా చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో. అండ్ మేము వచ్చినప్పటికి కొంచెం ఖాళీగానే ఉందన్నమాట, మరీ అంత రష్గా అయితే మాత్రం లేదు.
సో మాకేంటంటే మంచిగా దర్శనం అయింది అమ్మవారి దర్శనం మాత్రం. ఇక్కడ ఏంటంటే టోకెన్ తీసుకోవాలి మనం, అంటే టికెట్ తీసుకోవాలన్నమాట. ఫ్రీ దర్శన్ 7 PM నుంచి స్టార్ట్ అవుతుందంట, లాస్ట్ 1 అవర్. మేము కొంచెం ఎర్లీగా వెళ్ళాం కదా, మాకు మళ్ళీ టైం అయిపోతుందని చెప్పేసి మేము టికెట్ తీసేసుకొని అయితే వెళ్ళిపోయామన్నమాట. 150 రూపీస్ ఛార్జ్ చేస్తారు పర్ పర్సన్కి. ఒకవేళ మీరు కొంచెం లేట్గా వెళ్తే ఫ్రీ దర్శన్కి అయితే వెళ్ళండి. 7 o'clockకి ఓపెన్ అవుతాయి ఆ గేట్స్ వచ్చేసి. ఇంకా ఇది మనకి చూసారు కదా, ఇదే మనకి టికెట్స్ లైన్ అనమాట. ఇక్కడ ఏంటంటే మనకి 150, 300 ఇలా ఏంటంటే మనకి ఉంటాయన్నమాట. సో ఇక్కడ మనం టికెట్ తీసుకొని లోపలికి అయితే వెళ్ళిపోవడమే అనమాట. చూసారు కదా, ఎంట్రీ వ్యాలిడ్ టు 6 PM అని చెప్పి ఉంది, అంటే అంతవరకు మనకి వ్యాలిడ్ ఉంటుందన్నమాట. సో ఇక్కడ మనకి ఏంటంటే మార్నింగ్ టైము అభిషేకం జరుగుతుంది అనమాట, ఎర్లీ మార్నింగ్. ఎవరైనా మార్నింగ్ వెళ్ళేట వాళ్ళు అయితే అభిషేకం అయితే మిస్ అవ్వద్దు. అండ్ మనకి ఇక్కడ మొబైల్ అనేది స్ట్రిక్ట్లీ not allowed అనమాట లోపలికి. లోపల అమ్మవారు మాత్రం 70 kgs గోల్డ్తో ఉంటారు, చాలా బాగుంటారు చూడడానికి. ఇంకా ఈ టెంపుల్లో వినాయకుడిది ఇంకా ఏంటంటే గోమాతది సిల్వర్తో ఏంటంటే మనకి ఉంటాయన్నమాట విగ్రహాలు, చాలా బాగుంటాయి. వినాయకుడిది అయితే 70 kgs అనుకుంటాను, గోమాతది ఎన్ని కేజెస్ అనేది నాకు ఐడియా లేదు. కానీ మధ్యలో లక్ష్మీదేవి విగ్రహం వచ్చి లోపల అమ్మవారి దగ్గర ఉంటారనమాట. చాలా చాలా బాగుంటారు చూడడానికి, దర్శించుకుంటే చాలా మంచిదంట ఇక్కడ. అండ్ మనకి చూసారు కదా, బయట నుంచి టెంపుల్ దగ్గరికి నడవడానికి దగ్గర 1 km distance ఉంటుందన్నమాట. వెంటనే మనం దిగి అన్ని టెంపుల్స్ లాగా ఎంటర్ అయిపోవడం అనేది అస్సలు ఉండదు. మనం దిగి చాలా దూరం నడాలి. అంటే మరీ అంత పెద్ద లైన్ లాగా ఏముండదు, కొంచెం స్పేస్గానే ఉంటుంది, స్పేషియస్గానే ఉంటుంది అనమాట. నడడానికి చాలా బాగుంటుంది. వచ్చేటప్పుడు కూడా సేమ్ అంతే దూరం నడవాలి. కానీ వచ్చేటప్పుడు ఏంటంటే మధ్య మధ్యలో కొన్ని కొన్ని అమ్ముతూ ఉంటారు అనమాట. విగ్రహాలు, ప్రసాదాలు, ఇలా ఏంటంటే కుంకుమ, పసుపు లాంటి అన్నీ చాలా అమ్ముతారు. ఇంకా శారీస్ కూడా అమ్ముతారు అనమాట. కానీ టూ మచ్ కాస్ట్ ఉంటుంది లోపల. సో మ్యాక్సిమం అవాయిడ్ చేయండి అక్కడ కొనుక్కోవడం. ఇంకా మా దర్శనం అయితే చెప్పారు కదా, చాలా చాలా బాగా జరిగింది. బయటకు వచ్చేసి మళ్ళీ లోకస్లో మొబైల్స్, స్లిప్పర్స్ అవన్నీ తీసుకొని మళ్ళీ వచ్చేసాం అనమాట. ఇక్కడ చూడండి ఈ వాహనం ఎంత బాగుందో, చుట్టూ కూడా లక్ష్మీదేవులతోనే మనకి ఏంటంటే డిజైన్ చేశారనమాట. ఇది కూడా మనకి గోల్డ్ కలర్లోనే చేశారు. అండ్ ఇక్కడ పైన మండపం చూసారు కదా ఎంత బాగుందో, ఎంత హైట్లో ఉందో. మనకి చుట్టూ కూడా మంచి డిజైన్తో చాలా బాగా డిజైన్ చేశారు కదా. మనకి ఈ వాహనం దేనికో నాకు ఐడియా లేదు, కానీ ముందు చూడండి గరుడ దేవుడు ఏంటంటే మనకి ముందు మనకి దర్శనం ఇస్తారనమాట. ఒక వెహికల్కి ఇంత బాగా సెట్ చేశారు చూసారు కదా, మనకి చాలా చాలా బాగుంది వెహికల్ వచ్చేసి మాత్రం. మనకి ఇది ఏంటంటే golden temple enter అవుతున్నప్పుడు మనకి లైన్స్ పక్కనే ఉంటాయన్నమాట. మీకు 150 రూపీస్ లైన్ చెప్పాను కదా, పక్కనే ఉంటుంది మనకి. మొత్తం లక్ష్మీదేవులతో చూసారు కదా, కలకలలాడిపోతుంది. అంటే లోపల స్వర్ణలక్ష్మి అంటారు అనమాట అమ్మవారిని. స్వర్ణలక్ష్మి అమ్మవారు కూడా చాలా బాగుంటారు. 70 kgsతో మనకి రెండు కళ్ళు కూడా సరిపోవు అనమాట అమ్మవారిని చూడడానికైతే. మేము లోపలికి వెళ్ళే టైంకి అంత రద్దీగా లేదు, అంత రష్గా లేదనమాట. కానీ మేము బయటకు వచ్చేసే టైంకి చూడండి ఎంత మంది జనాలు ఉన్నారు అక్కడ, అస్సలు ఖాళీ లేదనమాట లోపలికి వెళ్ళడానికి. ఇంకా అక్కడి నుంచి మొత్తం బయటకు వచ్చేసినప్పటికి రోడ్డు పక్కన ఏంటంటే ఇలా కొన్ని స్టాల్స్ లాగా ఉంటాయన్నమాట. లైక్ చిన్నపిల్లలకి బొమ్మలు కానీ, లేకపోతే దేవుడు బొమ్మలు, లైక్ లేడీస్కి ఏంటంటే మనకి ఇయర్ రింగ్స్, పసుపు కుంకాలు, విగ్రహాలు, తాడులు ఇలాంటివన్నీ అమ్ముతారనమాట. రోడ్ సైడే ఉంటుంది ఇది, మనకి టెంపుల్కి ఆపోజిట్లో ఉంటుందన్నమాట.
అటు ఇటు కూడా అమ్ముతారు. ఇంకా చిన్నపిల్లలకి సంబంధించినవి, లేడీస్కి సంబంధించినవి, యాక్సెసరీస్ అలాంటివన్నీ అమ్ముతారనమాట. సో అక్కడి నుంచి మళ్ళీ మేము ఏంటంటే బస్ స్టాప్కి అయితే వచ్చేసాము రిటర్న్ తిరుపతి వెళ్ళడానికి అని చెప్పేసి. సో మాకు తిరుపతి వచ్చేటప్పుడు వన్ డే టైం అయితే ఉందన్నమాట. సో అందుకని చెప్పి మేము ఇవి తిరగడానికి అయితే వచ్చాము. సో మీకు కూడా టైం ఉంటే కంపల్సరీ విజిట్ చేయండి ఒక్కసారైనా సరే. చాలామంది విజిట్ చేసే ఉంటారు, కానీ విజిట్ చేయలేని వాళ్ళు మాత్రం కంపల్సరీ టైం కుదుర్చుకొని విజిట్ చేయండి, చాలా చాలా బాగుంటుంది. సేమ్ మళ్ళీ మనకి ఏంటంటే బస్ స్టాప్ నుంచి తిరుపతికి మనకి 11-12 ఓ క్లాక్ వరకు కూడా బస్సెస్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. 150 ఛార్జ్ చేస్తారు రిటర్న్లో కూడా. మీకు అప్ అండ్ డౌన్ వచ్చేసి 300 అవుతుంది పర్ పర్సన్కి. ఫుడ్ కాస్ట్ వచ్చేసి కూడా మీకు చెప్పాను కదా. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో మీకు చాలా యూజ్ అవుతుందని అనుకుంటాను, చాలా నచ్చిందని కూడా అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా నేనైతే మరి ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.